స్క్రబ్ టైఫస్తో ఏపీలో స్క్రబ్ టైఫస్తో మరో ఇద్దరి మృతి, భారీగా పెరిగిపోతున్న కేసులు. స్క్రబ్ టైఫస్తో గుంటూరు జీజీహెచ్లో పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం కొమరపూడికి చెందిన లోర్దమ్మ, బాపట్ల జిల్లా డేగవారిపాలెనికి చెందిన డి నాగేంద్రమ్మ ఆదివారం మృతి చెందినట్లు అధికారులు తెలిపారు. లోర్దమ్మ నవంబర్ ఎనిమిదిన చికిత్స కోసం జీజీహెచ్లో చేరగా ఈమె కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. నాగేంద్రమ్మ అధిక జ్వరం, ఇతర అనారోగ్య సమస్యలతో చేరగా ఇద్దరిలో పరీక్షలో స్క్రబ్ టైఫస్ పాజిటివ్గా నిర్ధారణ అయినట్లు పేర్కొన్నారు. అదే వ్యాధితో ఇదే వ్యాధితో మనం చూసుకున్నట్లయితే రాత్రి ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెనికి చెందిన ధనమ్మ మృతి చెందిన విషయం తెలిసిందే. దీంతో కలిపి గుంటూరు జీజీహెచ్లో స్క్రబ్ టైఫస్ మృతుల సంఖ్య మూడుకు చేరింది. మరోవైపు ఉమ్మడి గుంటూరు జిల్లాలో యాభై స్క్రబ్ టైఫస్ కేసులు నమోదు కావడంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. జీజీహెచ్లో ప్రత్యేక వార్డు ఏర్పాటు చేసి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం పద్నాలుగు మంది వార్డులు చికిత్స పొందుతుండగా రాపిడ్ రెస్పాన్స్ బృందాలు క్షేత్రస్థాయిలో కట్టడికి చర్యలు తీసుకుంటూ ఉన్నాయి. సో ఏపీలో ఈ వింత స్క్రబ్ టైఫస్ వ్యాధి రావడంతో ఒక్కసారిగా ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. ఒక్కసారిగా ఈ వైరస్ వచ్చిందంటే, అంటే ఇది ఈ పురుగు అనమాట, ఒక చిన్న పురుగు. ఈ పురుగు కరిస్తే అలాగా మచ్చ కింద వచ్చి అలాగ చనిపోతూ ఉన్నారన్నమాట. ఇంత ప్రమాదకరమైన వ్యాధి అయితే వ్యాపిస్తూ ఉంది ఏపీలోని. ప్రభుత్వం యంత్రాంగం అయితే సిద్ధమవుతుంది అప్రమత్తం చేయడానికి. సో ప్రజలందరూ అలర్ట్గా అయితే ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.